Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. Restaurant style mixed vegetable curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ స్పెషల్ మసాలాతో ఒకసారి ఇలాగ చేయండి, మళ్ళీ చేసేటప్పుడు ఇలాగే చేసి తీరుతారు, అంత టేస్టీగా ఉండిద్ది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని సోంపు ఒక టీ స్పూన్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ వంటకి మనం కారం వాడము, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను పొడుగ్గా కట్ చేసుకుని వేసుకొని, ఉల్లిపాయలు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం పింక్ కలర్కి మారి లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రెండు చిన్న సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమోటాలు వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి టమోటాలు కొంచెం లైట్గా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. టమోటాలు కొంచెం మెత్తపడ్డ తర్వాత ఒక కప్పు దాకా పచ్చి బఠానీ, అలాగే బంగాళాదుంప ముక్కలు ఒక కప్పు, బంగాళాదుంపలు పైన తొక్క తీసేసి సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ఒక హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చి కొబ్బరి లేకపోతే కొబ్బరి పొడి అయినా సరే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని అనాస పువ్వు ఎక్కువ వేసుకోండి. అనాస పువ్వు రెండు టీ స్పూన్లు వేసుకొని పుటానీలు ఒక టేబుల్ స్పూన్, అలాగే కొత్తిమీర ఒక హాఫ్ కప్పు, జీడిపప్పు పదిహేను నుంచి ఇరవై దాకా జీడిపప్పు పలుకులు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని నీళ్ళు ఒక పావు గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే మనకి గ్రేవీ అనేది టేస్టీగా ఉండిద్ది. ఇలాగా మసాలా అనేది రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కర్రీలో ఆలు అలాగే పచ్చి బఠానీ ఉడికిందో లేదో చూసుకోండి. ఇలాగా ఆలు అండ్ పచ్చి బఠానీ అనేది మంచిగా ఉడికిన తర్వాత మనం రెడీ చేసుకున్న గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఐదేడు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న సైజు ఉల్లిపాయలు షాలట్స్ నాలుగు దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఇంకొక పావు గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కారం ప్లేస్లో బ్లాక్ పెప్పర్ పౌడర్ నల్ల మిరియాల పొడి ఇంకొక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మీకు నీళ్ళు అవసరం పడితే ఇంకొంచెం నీళ్ళు వేసుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత garam masala half teaspoon, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండిద్ది. మనం డైలీ చేసుకునే కర్రీస్కి బదులుగా ఒక్కసారి చపాతీలోకి, అన్నంలోకి ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంట్లో పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.